దగ్గర యుద్ధ వీరులు ఎవరు కూడా లేరు. మరి అలాంటప్పుడు వారి పల్లెటూరిని, వారి ఊరిని వీరు ఎలా కాపాడుకుంటారు? రోషం కలిగినటువంటి యవనస్తులు లేరు. ఉన్నా సరే వారు ఎవరు యుద్ధం చేయలేని పరిస్థితుల్లో వారి దగ్గర ఆయుధాలు లేవు. అప్పుడు ఓ పెద్ద ఆయన అన్నాడంట, ఇదిగో మన ఊరిని కాపాడేవాడు ఒకడు ఉన్నాడు, మనందరం కలిసి ఏం చేద్దాం, ప్రార్థన చేద్దాం అన్నాడంట. ఆ పెద్ద ఆయన మాట విని అందరూ పల్లెటూరంతా కూడా ఏం చేస్తున్నారంట, ప్రార్థన చేయటం ప్రారంభించారంట. ఇదిగో మమ్మల్ని కాపాడేవాడా, నువ్వెక్కడున్నావో మాకు తెలియదు, ఈరోజు మా ఊరిని కబ్జా చేయడానికి, మా ఊరిని పూర్తిగా ఆక్రమించుకోవటానికి, మా ఊరిని వారి స్వాధీనంలో తీసుకోవడానికి ఒక రాజ్యం మా మీదకి దండెత్తి వస్తుంది, నువ్వు ఎక్కడున్నావో వచ్చి మమ్మల్ని కాపాడు అని అన్నాడంట. ఎదురు చూస్తున్నారు. సైన్యం రాని వచ్చింది. వీరికి ఇంకా రెండు కిలోమీటర్ల దూరంలో ఆ సైన్యం ఉంది. ఇంకాసేపు ఆగితే ఆ సైన్యం అంతా ఈ పల్లెటూరు మీదకి వచ్చి ఈ పల్లెటూరు మీద దాడి చేసి ఈ పల్లెటూరుని వారి స్వాధీనంలో తెచ్చుకుంటారు. వీరు ప్రార్థన చేశారు కదండి, వీరు నమ్మకం ఉంచారు కదా, ఎవరో తెలియనటువంటి అతీత వ్యక్తి వీరిని కాపాడుతున్నారని ఆ నమ్మకం. ఏమైందో తెలుసా? ఉన్న ఫలానా బీభత్సమైనటువంటి గాలి, వాన, ఎంతో పెద్ద తుఫాను మనకు హుదూదు వచ్చినట్టుగా అంత వేగంతో గాలులు వీస్తా ఉన్నాయి, అంత వేగంతో వర్షం పెడతా ఉంది, వడగళ్ళ పడతా ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఒక్కసారిగా వాతావరణం మొత్తం మారిపోయింది. ఏమవుతుందో తెలియట్లేదు. యుద్ధం చేయడానికి వచ్చినటువంటి సైన్యము ఎక్కడ తలదాచుకోవాలో తెలియట్లేదు. ఆ గాలిని తట్టుకోలేక ఈ ఊరిని స్వాధీనం చేసుకుందాం అనుకునేవారు ఆలోచన మారిపోయి అక్కడి నుంచి అక్కడికే వారు వెనుతిరిగి వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం అండి. స్వాధీనపరుచుకుందాం అనేటువంటి ప్రాంతానికి దగ్గరగా వచ్చి ఏమైపోయారంట, వెనక్కి వెళ్ళిపోయారంట. ఆ ముసలివాడు అన్నాడంట, నేను చెప్పాను కదా, మనల్ని ఒక కనిపించలేనటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు, కాపాడుతున్నాడు. ఏంటి ఆ కనిపించలేనటువంటి వ్యక్తి సృష్టిని ఏం చేస్తున్నాడు, తన స్వాధీనంలో ఉంచుకున్నాడు అన్నాడు. దేవునికి స్తోత్రం. తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా, శత్రువు నీ ముందరే ఉండొచ్చు, శత్రువు నీ వరకు వచ్చి ఉండొచ్చు, నిన్ను కొడదామని వచ్చి ఉండొచ్చు, కానీ నిన్ను గేలి చేసి అపహాస్యం చేసి నిన్ను అవమానిద్దాం అనుకున్న వాడు నీ వరకు రాడు. ఎందుకో తెలుసా? యుద్ధ వీరుడు నీ పక్షమునున్నాడు.
ఈయనను చూసి వెనుకకి వెళ్ళిపోతారు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి ఈ యుద్ధ శూరుడు. నీ పక్షమున యుద్ధం చేయును గాక. నీ దేవుడు ఈ రోజు నుంచి ప్రార్థన చేయు, ప్రభా నువ్వు నాకు యుద్ధ వీరుడిగా ఉన్నావు ప్రభా. ఎంతో మంది సైనికులు ఓడిపోయారు, కానీ సైన్యములకు అధిపతి అయినటువంటి నీవు ఎన్నడూ కూడా ఓడిపోలేదయ్యా, నువ్వు నా పక్షమున ఉన్నావని మీరు ప్రార్థన చేసి ప్రభుని స్తుతిస్తూ ఉండేటప్పుడు ఆ యుద్ధ వీరుడు నీకు కనిపించుడు, కానీ నీకు విజయాలను ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీకు కనిపించుడు. ఏంటి ఇప్పుడు ఆ ఊరిని కాపాడినటువంటి ఆ దేవుడు కనిపించాడా? కనిపించకుండానే వారి వరకు రావాల్సినటువంటి శత్రువులు వెనక్కి తిరిగి వెళ్ళిపోయినట్టుగా చేశాడు. అలాగనే నీ దగ్గరికి కూడా ఎంతో మంది రావాలనుకుంటున్నారు, ఎంతో మంది నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు, కానీ వారు ఎవ్వరూ రాకుండా దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? వెనకకు పంపించేస్తున్నాడు. హల్లెలూయా. నీ దేవుడు ఎవరంట? యుద్ధశూరుడు. ఎంత పెద్దదైనా ఏంటి, మనుషులతో కాదు, ప్రకృతినే శాసించగలిగినటువంటి ఆ దేవుడు మన దగ్గర ఉన్నాడు. ఒకానొక రోజున ఖచ్చితంగా మనమే సాక్ష్యం పలుకుతాం, దేవుడు మా జీవితంలో నా పక్షాన ఈ విషయమై యుద్ధము చేశాడు అని. హల్లెలూయా.